నాకు రోడ్డు పక్కన ఆగి మిరపకాయ బజ్జీలు తినాలని కోరిక 10 ఏళ్ళుగా తీరలేదు ఆ కోరిక. ఎందుకంటే ఎవడు చూసి సెల్ఫీ తీస్తాడో, ఎవడు చూసి గరికపాటి మిరపకాయని పెడతాడు ఎవడో, నా పరువు పోతుంది. 100 మంది ప్రశ్నలు వేస్తారు. ఇప్పుడు మిరపకాయ బజ్జీ తినమంటే మిరపకాయ బజ్జీయే తినాలి. కొందరు హరివీర భయంకర పరాక్రములు ఉంటారు. మిరపకాయ బజ్జీలు వేయించుకుని మిరపకాయ తీసేసి ఆ శనగపిండి తింటాడు. నమస్కారం పెట్టాలి వీడికి. వీడికి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి. నువ్వు మిరపకాయ బజ్జీ తినే దమ్ము లేనప్పుడు తినడం మాని, దాన్ని అవమానించకూడదు. శనగపిండి తినడం ఏంటి? శనగపిండి తింటానంటే ఒట్టిపిండి కలుపుకుని తిని, మిరపకాయ ఎందుకు అంటే దమ్ము లేదనమాట. దానికి మళ్ళీ అందులో చట్నీలు గిట్నీలు నంచుకోకూడదు. మిరపకాయ బజ్జీ యాజ్ it is ఉన్నది ఉన్నట్టు తినగలిగిన వాడే సరైన మొగాడు, సరైన ఆడది. నాలుగు మిరపకాయ బజ్జీలు తిన్నప్పుడు సంసారం ఎందుకు పనిలేక.